మేడం మేము అడవి ఉత్పత్తులు వెదురు తేనె గడ్డలు ఇతర వస్తువులు సేకరించి జీవించే వాళ్ళం ఇప్పుడు అడవికి వెళ్ళొద్దని ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని మాకు ఉపాధి చూపించండి మహానంది మండలం మహానందిలోని ఈశ్వరిపురం చెంచుదాసరి కూలీలు స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు వారు మాట్లాడుతూ మా జీవితం దుర్భరంగా మారింది పొదుపులోనూ కుటుంబ అవసరాలు తీర్చుకోలేకున్నాం మాకు కనీసం ఉపాధి హామీ పథకం అమలు చేస్తే మా జీవితం గడుస్తుందని వాపోయారు స్పందించిన కలెక్టర్ తక్షణమే వారికి ఉపాధి పనులు ఏర్పాటు చేయాలని పీడీ డ్వామా అధికారి శ్రీనివాసులకు ఆదేశాలు జారీ చేశారు చెంచు దాసరి వారికి ఉపాధి పనులు కల్పిస్తున్నట్లు మండల ఏపీఓతో చర్చించి చర్యలు చేపట్టారు దీనితో బాధితులు ఆనందం వ్యక్తం చేస్తూ కలెక్టర్ కు కృతజ్ఞతలు తెలియజేశారు మీరు వాళ్ళకి ఇచ్చిన ఆర్గనిక్ ఫైవ్ ల్యాండ్ ఉపాధి హామీ పని కల్పించాలి కాదు క్రియర్ ఉపాధి హామీ పని ఎలా కల్పిస్తున్నావు వీళ్ళు కూడా అలాగే కల్పించండి ఇప్పుడు ఇక్కడ ఫ్రీ డీ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ ఉన్నారు యూ విజిట్ బైట్ కూడా వాళ్ళకి ఎంతమంది జాబ్ కార్డ్స్ ఉన్నాయి మీరు ఎనర్జీఎస్ పనులు ఏమేమి ఇవ్వగలవు ఇన్వాల్వెంట్ లోపర్లేదు ఓకేనా నేను జిల్లా పీడిగా మాట్లాడుతున్నాను ఇన్ఛార్జ్ పీడిగా ఆ మహానంది మండలంలో చంచుగూడకు సంబంధించిన ఈశ్వర్ నగర్ వాళ్ళు వచ్చినారు ఇక్కడికి పని కల్పించలేదు మాకు అని చెప్పేసి మేము ఖచ్చితంగా అందరికి పని కల్పిస్తాం వీళ్ళకి రేపు ఖచ్చితంగా వీళ్ళకి పని ఏర్పాటు చేసేప్పుడు ఏపీ కూడా మాట్లాడినాను వీళ్ళు ఏపీ ఏపీ వెంటనే రేపు పని పని పోయేటట్టు మార్గం సుగమం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాము మహానంద తీసుకున్నగారు కాలి మమ్మల్ని కొండ పోనీయకుండా ఏం పోనీయకుండా చేస్తున్నారు మాకు తినే ఏం లేదు మాకు ఆధురకం కానీ ఏం లేదు మాకు తప్ప ఏమి రాదు మాగే అంత అన్ని దండలకు పోగలం అయితే బతకగలం ఏం చేత కాదు మాకి ఆ కొండ మీదే బతుకుతున్నాం మేము ఇప్పుడు కొండ ఉన్నట్టు ఉండి మీరు మానుకొండ అంటే ఎట్ట మానుకోగలం కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము మాకి బతుకు తిరుగు తీయాల వాళ్ళు కలెక్టర్ దగ్గరకు వచ్చినాము మమ్మల్ని ఒక ఏదన్నా పని చూపిస్తామని అంటున్నారు మాకు అది చూపెట్టకపోతే మేము అడిగిపోయే మార్గం అన్నా మాకు కల్పించండి లేదా ఏదన్నా ఉపయోగ పని కల్పించండి మేము ఏ పనికైనా పోనికి ఉన్నాము మాకు తిన్నికి కూడా అన్నం లేదు ఏ పనికి పోనికి లేదు మేము ఉపాసం ఉన్నాము మాకు ఈ పని కల్పించండి